దేవుని కృపను గూర్చి అపోస్తలుడైన పౌలు భక్తుడు కొరింథీలో ఉన్న దేవుని సంఘానికి వ్రాస్తూ కృపను గూర్చి చాలా చక్కగా తన అనుభవంలో తాను పొందుకున్న దేవుని కృప, తనను జీవితంలో స్థిరపరిచిన దేవుని కృప, తనను ఆశీర్వదించిన ఆశీర్వాదానికి కారకుడుగా మార్చిన దేవుని కృపను గురించి చాలా చక్కగా మాట్లాడుతున్నాడు. సో మొట్టమొదటిగా మనం చూసినట్లయితే తొమ్మిదో వచనంలో, ఏలయనగా నేను అపోస్తలులందరిలో తక్కువ వాడను. ఈ భావన రావడమే కష్టం. నేను అందరికన్నా తక్కువ అనే ఫీలింగే రావడం చాలా కష్టం. చాలాసార్లు మనకుండే ఒపీనియన్, మనకుండే ఫీలింగ్ ఎలా ఉంటుందంటే, నేను ఎక్కువ, నేను better, I'm better than someone, I'm better than others అనే ఒక ఫీలింగ్లో మనం బ్రతుకుతూ ఉంటాం. నేను తక్కువ వాడను అనే దీనత్వము లోపల రావడమే కష్టం, దాన్ని బయటకు చెప్పడం ఇంకా కష్టం. అవునా కాదా అండి? యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలో జీవించిన కాలంలో ఆయన శిష్యులు కూడా ఒకానొక సమయంలో they had a discussion. వారి మధ్యలో ఒక సంభాషణ జరిగింది. ఏంటి ఆ సంభాషణ అంటే, మార్కు సువార్త తొమ్మిదవ అధ్యాయము ముప్పై మూడో వచనాన్ని ఒకసారి చదువుకుందాం చూడండి. మార్కు సువార్త తొమ్మిదవ అధ్యాయము ముప్పై మూడవ వచనం నుండి కొన్ని మాటలు మనం చదువుకుందాం. అంతట వారు కపెర్నహూమునకు వచ్చిరి. వారు ఎవడు గొప్పవాడని మార్గములో ఒకనితో ఒకడు వాదించిరి కనుక. ముప్పై నాలుగో వచనం చదువుతారా? ముప్పై ఐదో వచనం, వారు ఊరకుండిరి. అప్పుడు ఆయన కూర్చుండి పన్నెండు మందిని పిలిచి, ఎవడైనను మొదటివాడై ఉండగోరిన ఎడల వాడందరిలో కడపటివాడును అందరికీ పరిచారకుడునై ఉండవలెనని చెప్పి, ముప్పై ఆరో వచనం. ముప్పై ఏడో వచనం, ఇట్టి చిన్న బిడ్డలలో ఒకనిని నా పేరట చేర్చుకొనువాడు నన్ను చేర్చుకొనును, నన్ను చేర్చుకొనువాడు నన్ను కాక నన్ను పంపిన వానిని చేర్చుకొనునని వారితో చెప్పెను. What was the discussion that the disciples had? శిష్యులకు మధ్యలో జరిగిన సంభాషణ ఏంటి అంటే, మనలో ఎవరు గొప్పవారు? ఎందుకంటే మరి యేసయ్య అనుకున్నారు కదా వాళ్ళని. Of course they are truly blessed. వాళ్ళు నిజంగా ఆశీర్వదించబడిన వారే, వారు నిజంగా ప్రివిలేజ్డే చెప్పాలంటే. ఎందుకంటే దేవుడు వారికి ఇచ్చిన అర్హత, స్థానం చాలా గొప్పది. యేసయ్య ఒక్కొక్కరిని హ్యాండ్ పిక్ చేసుకొని నన్ను వెంబడించండి, నా వెంబడి రండి, నేను మిమ్మను మనుషులను పట్టు జాలర్లుగా చేస్తానని ఆయనను వెంబడించే గుంపులలో పన్నెండు మందిని ఏర్పరచుకున్నారంటేనే వారికి దేవుడిచ్చిన ఆధిక్యత, వాడి వారికి దేవుడిచ్చిన కృప చాలా గొప్పది. అయితే ఈ పన్నెండు మంది శిష్యులలో వచ్చిన ఒక ఆలోచన ఏంటంటే, మనందరం ఎన్నికలోకి వచ్చాం కానీ మనందరిలో ఎవరు, ఇప్పుడు వారు చేసుకున్న ఆ డిస్కషన్ ఏసే కూడా తెలుసుకున్నారండి. మీరేం మాట్లాడుకుంటా ఉన్నారు అని ఏసే అడిగితే అప్పుడు వారు చెప్పారు, మాలో ఎవరు గొప్పవారు అనేది. ఆ ఎవరికి వారే గొప్ప అని ఫీల్ అవుతేనే ఆ డిస్కషన్ వస్తుంది కదా. నిజంగా అందరిలో గనక ఎవరు గొప్ప అనే ఆలోచన భావం కాకుండా దేవుడు మమ్మల్ని ఏర్పరచుకోవడం ఇది ఒక కృప అనే భావన వారికి ఉండుంటే అసలు ఆ టాపిక్ కూడా వచ్చుండేది కాదు. కానీ ఈ శిష్యుల మధ్యలో వచ్చిన ఆలోచన ఏంటంటే మనలో ఎవరు గొప్పవారు. నేను అనుకుంటాను యేసయ్య యొక్క గొప్పతనాన్ని ధ్యానిస్తూ యేసయ్య యొక్క ఔన్నత్యాన్ని వారు మరి ఆ ఘనపరుస్తూ దాన్ని వాళ్ళు హైలైట్ చేస్తూ ఉండుంటే మనలో ఎవరు గొప్ప అనే ఫీలింగ్ దగ్గరకు కూడా వారి మనస్సు వెళ్ళుండేది కాదేమో. ఎందుకంటే దేవుని యొక్క గొప్పతనము, ఆయన ఔన్నత్యము, ఆయన చేస్తున్న అద్భుత కార్యాలు, ఆయన గొప్ప బోధలు, ఇవన్నీ వాళ్ళు వింటా ఉన్నారు, చూస్తూ ఉన్నారు. నిజానికి వారి యొక్క మనసు దేవుని యొక్క గొప్పతనం మీద ఫోకస్ అయింటే చాలా బాగుండేది. కానీ శిష్యులు కూడా మనుషులే కదా. వారిలో వచ్చిన భావన ఏంటంటే మనలో ఎవరు గొప్పవారు. అయితే యేసయ్య గొప్పతనానికి మార్గము, గొప్పతనానికి వెళ్ళడానికి మెట్లు చాలా క్లియర్గా యేసయ్య చెప్పారు. యేసయ్య చెప్పిన మాట ఏంటంటే మీలో ఎవరు గొప్పవారై ఉండగోరుదురో, చూడండి ముప్పై ఐదో వచనం, ఎవడైనను మొదటివాడై ఉండగోరిన ఎడల వాడందరిలో కడపటివాడును అందరికీ పరిచారకుడునై ఉండవలెనని. He, the one who wants to be the first must be the last and he must be a servant. నిజంగా గొప్పతనానికి, గొప్ప స్థానానికి వెళ్ళాలని ఆశించేవారు కడపటి స్థానాన్ని ఎక్కువగా, అంటే హెచ్చు వాటి యందు, హెచ్చించుకునే వాటి యందు మనసు ఉంచకూడదు. మరి ఒక ప్రాముఖ్యమైన మాట ఏంటంటే పరిచర్య చేసే మనసు కలిగి ఉండాలి. యేసుక్రీస్తు ప్రభువారు కూడా ఒక అద్భుతమైన మాదిరి మన కొరకు విడిచిపెట్టారండి. He modelled servant leadership. Servant leadership ఏంటంటే నాయకునిగా ఉంటూనే పరిచారపు మనస్సును కలిగిన మరి యేసయ్య ఆయన శిష్యుల పాదాలు కడిగినప్పుడు కూడా he taught us how to be humble and how to be a leader. ఒక నాయకునిగా ఉంటూ ఏ విధంగా దీన మనస్సును కలిగి ఉండాలో యేసుక్రీస్తు ప్రభువారు ఆయన జీవించి చేసి చూపించినట్లుగా మనం సువార్తలలో గమనించగలం. సో యేసు శిష్యులకు చెప్పిన మాట ఏంటంటే మీరు పరిచారకులై ఉండాలి, అండ్ then అందరిలో లీస్ట్గా ఉండడానికి మీరు ఇష్టపడితే అప్పుడు గొప్పవారు అవుతారని అక్కడ ఎదురుగా ఉన్న చిన్న పిల్లల్ని ఎత్తుకొని చూపించి ఇలాంటి వారైతేనే కానీ మీరు పరలోక రాజ్యంలో ప్రవేశించారు. చిన్న పిల్లల్ని ఒకసారి మనం ఆలోచిస్తే ఎవరు గొప్ప అనే ఫీలింగ్ వారికి చాలా అరుదండి, మనకు కనపడదు యూజువల్గా.
కొన్నిసార్లు మనం తెప్పిస్తాం, అగో పక్కింటి అబ్బాయికి చూడని మార్కులు వచ్చాయండి, నువ్వు చూడు వేస్ట్ కదా. కొన్నిసార్లు తల్లులు బిడ్డల్ని కొంచెం పుష్ చేయాలని, ప్రోత్సహించాలని, కొద్దిగా కాంపిటేటివ్ స్పిరిట్ తీసుకొస్తే అలా అయినా చదువుతారని వారితో వీరితో పోల్చి వాళ్ళు నీకంటే గొప్పగా ఉన్నారు, వాళ్ళు నీకంటే బెటర్గా ఉన్నారని ఏదో చెప్పడానికి మన ప్రయత్నం చేస్తాం. కానీ యూజువల్గా పిల్లల్లో ఆ ఆలోచన కానీ ఆ భావన కానీ కనబడదు. చాలా స్వచ్ఛమైన మనసు, చాలా స్వచ్ఛమైన ప్రేమ. ఎవరైనా ఎదుటివారు బాధించినా, ఏదైనా ఒక మాట అన్నా, ఒక దెబ్బేసినా రెండు నిమిషాల్లో వాళ్ళు కలిసిపోయి మళ్ళీ కలిసి ఆడుకుంటా ఉంటారు. చిన్నపిల్లల యొక్క మనసు యేసుక్రీస్తు ప్రభువారు చెప్పింది, మీరు కూడా ఇటువంటి చిన్న పిల్లల వలె అవ్వాలి. ఇప్పుడు పౌలు భక్తుని యొక్క మాటల వద్దకు మళ్ళీ తిరిగి వద్దాం. మొదటి కొరింథీ పత్రిక పదిహేనవ అధ్యాయంలో దైవజనుడైన పౌలు భక్తుడు చెప్పిన మాట, నేను అపోస్తలులందరిలో తక్కువ వాడను. Why did Apostle Paul say those words? ఆ మాటలు దైవజనుడైన పౌలు భక్తుడు ఎందుకు చెప్పారు? ఊరికే చెప్పారా? కొంతమంది ఎదుటి వాళ్ళు ఎలా ఏం రియాక్ట్ అవుతారో చూద్దామని అలా చెప్పేవాళ్ళు ఉంటారు కదా. కానీ దైవజనుడైన పౌలు భక్తుడు ఆ మాట అనడానికి ఒక కారణం ఉందండి. ఏంటి ఆ కారణం? అది కూడా ఆయన చెప్తా ఉన్నారు ఆ తర్వాత. దేవుని సంఘమును హింసించినందున అపోస్తలుడననబడుటకు యోగ్యుడను కాదు.
దేవుని సంఘమును హింసించినందున అపోస్తలుడనబడు యోగ్యుడను కాను.
నిజానికి దైవజనుడైన పౌలు భక్తుని దేవుడు వాడుకుంటున్న విధానం చాలా గొప్పది. శిష్యులు పన్నెండు మంది చేసిన పరిచర్య వలెనే దేవుని చేతిలో ఘనమైన సేవ మరి చేసిన దైవజనుడు పౌలు భక్తుడు. అయితే పౌలు భక్తుడు నేను అందరిలో తక్కువ వాడను అని ఎందుకు అంటున్నాడంటే, he was looking back at his past. ఆయన గతాన్ని చూసి మాట్లాడుతూ ఉన్నాడు. అఫ్ కోర్స్ యేసుక్రీస్తు ప్రభువును మన స్వంత రక్షకునిగా మనం అంగీకరించిన తర్వాత మన గతాన్ని దేవుడు క్షమించాడు, మన పాపపు బ్రతుకును దేవుడు కడిగారు, మార్చారు, మన గతాన్ని ఆయన మర్చిపోయారు. నిజమే, మన గతాన్ని దేవుడు మళ్ళీ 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 ఎత్తి నువ్వు ఇలాంటోడివి, నువ్వు ఇలాంటి దానివి, నీ గతం ఇలాంటి దాన్ని దేవుడు పాయింట్అవుట్ చేసేవాడు కాదు. నిజానికి మనం మార్పు చెంది రక్షణ పొందిన తర్వాత Christ accepts us like his very own child. దేవుడు తన సొంత బిడ్డలాగా మనల్ని అంగీకరించి అక్కున చేర్చుకొని ముందుకు నడిపిస్తారు. అయితే గతాన్ని మాటి మాటికి జ్ఞాపకం చేసుకొని గతంలోకి వెళ్ళిపోయి గత విధానాల్లోకి మనం వెళ్ళకూడదు. కానీ దేవుని కృప మన ఎడల ఎంత హెచ్చుగా ఉన్నదో మనకు అర్థం అవ్వాలంటే we must sometimes remind ourselves about our past. మన గతం ఏంటో మనం అప్పుడప్పుడు జ్ఞాపకం చేసుకోవాలి. ఎందుకు అంటే ఏ కోణంలో జ్ఞాపకం చేసుకోవాలి, ఎందుకు జ్ఞాపకం చేసుకోవాలి, ఏ ఉద్దేశంతో జ్ఞాపకం చేసుకోవాలంటే, మనము మునుపు ఎంత భయంకరమైన స్థితిలో ఉంటే ఆ స్థితిలో నుండి దేవుడు మనల్ని లేవనెత్తాడో, మనను ప్రేమించాడో, మనల్ని అంగీకరించాడో జ్ఞాపకం వస్తే we will be more grateful. మనకి ఎక్కువ కృతజ్ఞతా భావము వస్తుంది. పౌలు భక్తుని యొక్క గతం ఏంటి అని ఆలోచన చేస్తే, పూర్వము దూషకుడను, హింసకుడను, హానికరుడను అని ఆయన తన్ను గూర్చి తాను ప్రస్తావించుకుంటారు. And that was a reality. ఆయన చెప్పినది కూడా వాస్తవమే. అపోస్తల కార్యగ్రంథంలో మనం చూసినట్లయితే తొమ్మిదవ అధ్యాయము మొదటి వచనంలో చదవండి.
పౌ- సౌలు ఇంకను సౌలు ఇంకను ప్రభు యొక్క శిష్యులను బెదిరించుటయును
సౌలు ఇంకను ప్రభు యొక్క శిష్యులను బెదిరించుటైను హత్య చేయుటైను తనకు ప్రాణాధారమైనట్లు ప్రధాన యాజకుని యొద్దకు దేవుని శిష్యులను బెదిరించుట, హత్య చేయుట.
హత్య చేయుటయును తనకు ప్రాణాధారమైనట్టు ప్రధాన యాజకుని యొద్దకు వెళ్ళి వెళ్ళి
He was a very terrible man. దైవజనుడైన పౌలు భక్తుడు మార్పు చెందక ముందు చాలా కఠినమైన హృదయం, ఒక కరడుగట్టిన ఒక టెర్రరిస్ట్ లాంటి మనస్తత్వం ఆయనకు ఉండేది. ప్రాముఖ్యంగా యేసుక్రీస్తు ప్రభువారిని నమ్మిన విశ్వసించిన శిష్యులను బెదిరించటము, చంపటమే తనకు ప్రాణాధారంగా చేసుకున్న వ్యక్తి. In fact he was very violent man. చాలా భయంకరమైన భావాలు కలిగిన, భావజాలం కలిగిన వ్యక్తి. And he destroyed the church. దేవుని సంఘముగా, దేవుని ప్రజలుగా ఉన్నవారిని నాశనం చేయడానికి, దేవుని పనిని నాశనం చేయడానికి చాలా అపవాది చేతిలో ఉపయోగపడ్డారండి. దేవుని చేతిలో పడక మునుపు ఎవరు? దైవజనుడైన పౌలు భక్తుడు. ఇప్పుడు ఏసైలోకి వచ్చిన తర్వాత నేను అదేమీ చేయలేదు అని చెప్పడానికి లేదు, ఉందా అండి? మనం ముందు ఏం చేసామో అవన్నీ చేసాం. Of course that is the track record, of course that is the past. అది డినై చేయడానికి లేదు కదా. ఎన్ని కుటుంబాలలో మరి పురుషులను, కుటుంబాలలో తండ్రులను చంపేశాడో, ఎన్ని కుటుంబాలలో తల్లులను, స్త్రీలను, యవ్వనులను, చిన్నలను, వృద్ధులను చంపాడో, ఎన్ని కుటుంబాలలో కన్నీరు గార్చడానికి కారణమయ్యాడో, ఎంతమంది కుటుంబాలను మరి భయంకరంగా విచ్ఛిన్నమైపోయేలా చేశాడో, అవన్నీ జ్ఞాపకం చేసుకుంటూ అంటున్నాడు, నేను ఒకప్పుడు దేవుని సంఘానికి I hated the church and I also hurt God's people. నేను దేవుని ప్రజలను ఒకప్పుడు ద్వేషించాను, వారికి గాయం కూడా కలగజేశాను. అది దైవజనుడు జ్ఞాపకం చేసుకోవడానికి కారణం ఏంటంటే, ఇప్పుడు ఇంత బలంగా నేను దేవుని చేతిలో వాడబడుతున్నాను, కానీ నా గతము మాత్రము చాలా భయంకరమైన గతము. ఇటువంటి భయంకరమైన గతము ఉన్న నన్ను కూడా యేసయ్య క్షమించాడు. దానికి క్రెడిట్ ఏంటంటే ఆయన కృపే కారణము. ఒకసారి స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. He hated the church, he hurt he hated God's people, he hurt God's people. ఇప్పుడు దేవుని బిడ్డలంగా మనం కూడా ఒక ఆలోచన విధానాన్ని అలవర్చుకుంటే మన ఆత్మీయ జీవితం చాలా ఆశీర్వాదకరంగా ఉంటుంది. అదేంటో తెలుసా? ఇతరులను ఎవరినైనా మనం గాయపరిచే, బాధించే సందర్భాలు వచ్చినప్పుడు వారు దేవుని బిడ్డలని మనం జ్ఞాపకం పెట్టుకుంటే నా చెల్లినో, నా అన్ననో, నా అక్కనో, నా తండ్రినో, నా తోబుట్టునో, లేదంటే నా తోటి విశ్వాసినో గాయపరుస్తున్నాను అనేది ఒక పర్స్పెక్టివ్ అండి. ఇంకొక పర్స్పెక్టివ్ ఏంటంటే వారు దేవుని బిడ్డలు, నేను వారిని గాయపరిస్తే, నేను వారికి నష్టం కలిగిస్తే, నేను వారిని దూషిస్తే, నేను వారిని ద్వేషిస్తే ఇండైరెక్ట్గా నేను నా యేసయ్యకు అది చేస్తున్నట్లే. ఎందుకంటే దమస్కు మార్గంలో వెళ్తున్న గుర్రం మీద వెళ్తున్న సౌలుతో దేవాది దేవుడు పలికిన మాట, యేసయ్య పలికిన మాట, నేను నీవు హింసించుచున్న యేసును.
యేసును.
Jesus took it personally. తన బిడ్డలను దైవజనుడైన పౌలు మార్పు చెందక మునుపు హింస పెడతా ఉంటే అది యేసయ్య తననే చేసినట్లుగా ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. That is how God felt. నిజమే, ఈ లోకంలో మనం జీవిస్తూ ఉన్నప్పుడు కూడా ఒక్కసారి మన గతంలోకి వెళ్తే దేవాది దేవుని డైరెక్ట్గా మనము హర్ట్ చేసిన, ఆయనకు ఆయాసం కలగజేసిన అనుభవాలు కొన్నైతే దేవుని ప్రజలను, రక్షణ పొందిన వారిని, they may be your own family. కొన్నిసార్లు మనం ఏమనుకుంటాం, మా అమ్మాయినే కదా నేను అనుకుంటాను, నాకేంటి, నన్ను ఎవరు అడగడానికి, మేము ఏమన్నా చేసుకుంటామండి. కానీ you are accountable to God. నువ్వు దేవునికి లెక్క. నా భార్య నేను కొట్టుకుంటా తిట్టుకుంటా, ఎవరు రావద్దు మధ్యలోకి. అది ఎవరైనా సమాధాన పడడానికి వచ్చినప్పుడు బహుశా ఆ మాట చెప్తావేమో, కానీ నువ్వు దేవునికి లెక్క అప్పచెప్పాలి కదా. నువ్వు దేవునికి జవాబు చెప్పాలి. The way you treat your family, నీ కుటుంబాన్ని నువ్వు ఎలాగా హ్యాండిల్ చేస్తావో, తోటి విశ్వాసులతో ఎలా ప్రవర్తిస్తావు. ఏమండి మాకు మాకు మధ్యలోదండి, మేబీ థర్డ్ పర్సన్ నువ్వు అలా చెప్పి పక్కకు పంపించవచ్చేమో, కానీ దేవాది దేవుడు మాత్రం ఖచ్చితంగా చూస్తూ ఉన్నారు. ఆయన ఇన్వాల్వ్మెంట్ కూడా అందులో ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే వారు దేవుని బిడ్డలు అయితే, వారు రక్షణ పొందిన వారైతే, వారిని గూర్చి మనం ఎవరికి జవాబు చెప్పాలి? దేవునికి జవాబు చెప్పాలి, దేవునికి లెక్క అప్పచెప్పాలి. దైవజనుడైన పౌలు భక్తుడు మళ్ళీ ఆ వాక్య భాగానికి వెళ్దాం. మొదటి కొరింథీ పత్రిక పదిహేనవ అధ్యాయంలో ఆయన పలుకుతున్న మాట, దేవుని సంఘమును, తొమ్మిదవ వచనం, దేవుని సంఘమును హింసించినందున అపోస్తలును అనబడుటకు యోగ్యుడను కాదు.
అపోస్తలుడను అనబడుటకు యోగ్యుడను కాను.
I'm not worthy. ఆయనలో చెప్పుకోవడానికి చాలా గొప్ప విషయాలు ఉన్నాయండి. He had so many accomplishments. ఆయన సాధించిన జయాలు చాలా ఉన్నాయి. ఆయన సంపాదించిన ఆత్మలు చాలామంది ఉన్నారు. ఆయన దేవుని రాజ్యం కొరకు కన్స్ట్రక్టివ్గా చేసిన పని చాలా ఉంది. కానీ దేవుని కృపను గురించి జ్ఞాపకం చేసుకున్నప్పుడు దైవజనుడైన పౌలు భక్తుడు ఆయన గతాన్ని మర్చిపోలా. దేవుని సన్నిధికి వచ్చినప్పుడు నిజమైన ఆరాధన ఎప్పుడు వస్తుందంటే మన పూర్వస్థితి ఒక్కసారి జ్ఞాపకం చేసుకుంటే వస్తుంది. ఎంత భయంకరమైన స్థితి నుండి నన్ను లేవనెత్తావయ్యా, ఎంత లోతైన కోపము నుండి నన్ను నువ్వు లేవనెత్తావు ప్రభువా, ఎంత భయంకరమైన బంధకాల్లో నేను బంధించబడి ఉంటే నన్ను విడిపించావయ్యా, ఎంత భయంకరమైన మానసిక క్షోభలో సంఘర్షణలో నేను ఉంటే నన్ను నువ్వు విడిపించి నాకు నెమ్మది ఇచ్చావయ్యా, క్షేమం ఇచ్చావయ్యా, ప్రశాంతత ఇచ్చావయ్యా. ఆ కండిషన్ జ్ఞాపకం చేసుకుంటే దేవుని కృపను ఎక్కువగా మనం అప్రిషియేట్ చేయగలము. దేవుని కృపను మనం ఎక్కువగా దాని విలువను, దేవుని కృప యొక్క విలువను మనం ఖచ్చితంగా అర్థం చేసుకోగలం. దైవజనుడైన పౌలు భక్తుడు అంటా ఉన్నాడు, దేవుడు నన్ను ఏ స్థితి నుంచి లేవనెత్తాడో నేను మర్చిపోలేదు, నేను మర్చిపోను కూడా. I will not forget from where God lifted me.